ఇక్కడికి వచ్చిన మాతృమూర్తులందరికీ మన వాసవి ఆర్యవైశ్య సంఘం తరపున, వాసవి క్లబ్ తరపున, జిల్లా ఆర్యవైశ్య సంఘం తరపున అందరికీ ధన్యవాదాలండి. ఈరోజు ఆర్యవైశ్యుల కులదైవమైన వాసవి మాత అమ్మవారికి సారి సమర్పించడం జరిగిందండి. అమ్మవారికి శాకాంబరి అలంకరణలో ఈ రోజు వాసవి అమ్మవారు దర్శనమిస్తున్నారు. అలాగే కనకదుర్గ అమ్మవారు కూడా శాకాంబరి అలంకరణలో దర్శనమిస్తున్నారు. అమ్మవారికి కొంతమంది ఆ ఇద్దరు అమ్మవారికి సారి తీసుకొచ్చారండి. అందరికీ చాలా ధన్యవాదాలు. మన కులదైవాన్ని మనం ఇంతగా గౌరవించుకోవడం చాలా ఆనందంగా ఉంది. ఆర్యవైశ్యులు అన్నింటిలో సహాయ సహకారాలకి ముందుగా ఉంటారండి. ప్రతి ఒక్కరికి సేవాభావంతో ఉంటారు, అందరూ ఉంటారు. కానీ ఇక్కడ ఆర్యవైశ్యులు జరుగుతుంది కాబట్టి అందరూ ముందుకు వస్తారు. ఏ విధమైన సేవా సహాయ సహకారాల్లో కూడా అందరూ పాల్గొని చేస్తారండి మా వాళ్ళందరూ. అందరికీ ఒకసారి జై వాసవి గట్టిగా రండి. జై వాసవి, జై వాసవి, జై వాసవి, జై వాసవి, జై వాసవి. సార్, సార్, అందరూ అమ్మవారికి సారి సమర్పించారండి. మేము దమ్మపేట ఆంజనేయ స్వామి గుడి దగ్గర నుంచి ప్రతి ఒక్కరూ సారి తీసుకొని సారే, పసుపు, కుంకుమ, శారీ, అక్షింతలు, గాజులు, పువ్వులు, అందరూ చెప్పులు లేకుండా అమ్మ మీద భక్తి శ్రద్ధలతో అక్కడి నుంచి ఇక్కడ వరకు నడిచి వచ్చి అమ్మవారికి సారి సమర్పించారండి. ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను ఆర్యవైశ్య సంఘం తరపున. ఇక్కడ ఎవరైనా ఆర్యవైశ్య సంఘం వాళ్ళు ఉంటే మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.